హలో ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. టైం 8 అయిపోయింది. మా పద్మ అన్నీ రెడీ చేసింది, తిన్నికే కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇదో మాది ఈరోజు చికెన్ ఫ్రెండ్స్. చికెను, పెరుగు, అన్నం. తిన్నికైతే అన్నీ రెడీ పెట్టింది ఫ్రెండ్స్ మా పద్మ. మేమైతే 8 గంటలకే తింటాం. మళ్ళీ ఒక గంట సేపు బయట తిరుగుతాం. అంటే తిన్నాక ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు తిరగాలి ఫ్రెండ్స్. ఎందుకంటే తిన్నాక తిరిగితే చాలా బాగుంటుంది, వాకింగ్ లాగా. మా శృతి అందరూ బయట ఉన్నారు, వస్తున్నారు తిండికి. ఏయ్ బో కూరై పెరుగు. వెయ్యి కూర.